క్లైమాక్స్ అభి బాకీ
ఈ అత్తమ్మ, ఇది ఒక ముచ్చట ఊక అంటారు కదా, మన ఏంది ధనం గొప్ప ధాన్యం గొప్ప అని ఏదో అంటారు కదా, అంటే ఏందన్నట్టు అట్లా?
ధనం గొప్ప ధాన్యం గొప్ప అంటే ఏమున్నదయ్యా అందులో? ధనం ధాన్యం ఒక్కరు కదారా? ధనం ధాన్యం ఒక్కరు కదారా?
ఆ.
ధనం గొప్ప ధాన్యం గొప్ప కాదు, ధనము గొప్ప గుణం గొప్ప అని అడుగు చెప్తా.
ఆహా, అట్లా అడగాలనా?
ఆ, ధనం గొప్ప గుణం గొప్ప అంటే ధనము ధాన్యం ఒకటేనా?
ఓ, అట్లనా? నాకు తెలియక అడుగుతానా.
ఆ. ఆ.
అంటే ఎట్లా అన్నట్టు అది ధనం గుణం అంటే ఎట్లా, ఏ లెక్కలు చెప్పు.
లక్షాధికారైన రమణి ఒక్కడే గాని మెరుగు బంగారంబు మింగబోడు ఎప్పుడైనా.
ఆ.
బిచ్చాధికారైన భీతి ఒక్కటే గాని నీతి ఎప్పుడు వాడు తప్పలేడు.
ఆహా, అంటే ఎట్లా?
అంటే ఎట్లా అంటే లక్షాధికారైనా వానికి ఇంత ధనం ఉన్నా బంగారం ఉన్నా ఎండు ఉన్నా వాడు బంగారం తింటాడా? భూవే తింటాడు.
అంతే.
ఎప్పుడైనా.
అంతే.
బిచ్చాధికారిని ఎప్పుడైనా వానికి ఏమి లేదని తిరస్కరిస్తాము. అట్టెప్పుడు కాదు. ఆ బిచ్చాధికారి ఏమి లేనోడే కుండలు ఇంత అన్నం ఉండని బిచ్చగాడింటి ముందు కొత్త సగం వేసి సగం ఉంచుకొని తను తింటాడు. అంటే అది నీతి.
ఆ.
బిచ్చాధికారి అయినా భీతి ఒక్కడే గాని నీతి ఎప్పుడు వాడు తప్పలేడు.
ఆహా.
వింటావా?
ఏదో ఇంకేదో అంటారు కదా, తోముతారు తెలుపు నలుపు అని ఇంకా.
ఎలుక తోలు తెచ్చి నాళ్ళు ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు.
ఆ. రాదు, మరి వస్తుందా?
వస్తుందా? రాదు, నలుపే ఎలుక తోలు.
ఆ. అంటే దేనికన్నట్టు అది అర్థం?
దేనికన్నట్టంటే అది ఎలుకే నల్లగా ఉండే, తెల్లగా ఎట్లయితది?
కాదు.
ఎన్ని రోజులు ఉతికినా నలుపే ఉంటది, తెలుపు రాదు కదా.
ఆ.
అందుకోసమే ఆ మాట మాట్లాడారు వెనకడ పెద్దలు.
ఆహా, మాట్లాడు కరెక్టే. ఇప్పుడు ఎలకతోలు నల్లది, దాన్ని ఎంత ఉతికినా తెలుపు కాదు.
కాదు.
మంచిదే వాక్యం.
ఆ.
కానీ అసలు దేని గురించి అన్నారు అది? నలుపు నలుపే కానీ తెలుపు కాదని దేని వాక్యం గురించి అన్నారు?
దేని వాక్యం గురించి అంటే అది తెల్లగా అయిందా అని అడిగిర్రు. అది తెల్లగట్ట అవుతుంది? ఎలుకతోలైనా ఎన్నాళ్ళు ఉతికినా నలుపే గాని తెలుపు రాదని చెప్పారు.
దాని గురించి చెప్పి కానీ ఇంకో ముచ్చటకు సంబంధం లేదు.
ఆ, ఇంకో ముచ్చట సంబంధం లేదు, దాని ముచ్చట దానికే సమాధానం.
ఆహా, మామూలుగా అంటారు కదా కుక్కతో ఒక్కొక్క గుండె ఎంత కట్టినా.
కుక్కతో ఒక్కొక్క గుండ్రాయి కడితే వంకరొంకరే గాని అది చక్కగా ఎప్పుడు పోదట. కుక్కకు గుండ్రాయి కడితే వంకరొంకర గాని చక్కగా ఎప్పుడు పోదు.
ఆ, అన్నట్టు ఈ ఎలకది కూడా అట్లా.
అట్లా. ఆ.
అయితే మొత్తం మీద ఇప్పుడు గుణం గొప్పదా ధనం గొప్పదా అంటారు కానీ
ధనము గుణము ఒక్కటా అని అనాలి, అడగాలి. ధనం గొప్పదా ధాన్యం గొప్పదా కాదు, గుణము గొప్పదా ధనము గొప్పదా అని అడగాలి.
ఆ. ఆహా, తెలవకని అట్లా ఇట్లా అంటారు.
ఆ, అంటే గుణమే గొప్పది, ధనం కాదు గొప్పది, గుణమే గొప్పది మనిషికి.
అదే ధనం ఇవాళ ఉంటది, రేపు పోతది.
ఆ, అది.
గుణం అనేది ఎల్లకాలం.
ఎల్లకాలం ఉంటది.
చచ్చిపోయినప్పుడు ఏం తీసుకోవాలి?
ఏం తీసుకోపోతాం?
గుణమే అంటారు.
అది.
అంతే కదా.
ఆ, మంచిగా పెడితే పలానోడు మంచోడు, అయ్యో పాపం చచ్చిపోయిండా చక్కని మనిషి, వాడు ఎవరికైనా అపరాధం చేయలేదు, శుభం చేసిండు కానీ వాడు ఎంత మంచోడు, ఎట్టొచ్చింది మరి సావు అనేది వ్యక్తికి అనుకుంటారు. అంతేనా? ఆ.
కాకపోతే ఇట్లా కూడా అంటారు కదా.
ఎట్లా?
ఎట్లా ఇప్పుడు ధనం బాగుంది అనుకో, ఈ మూల ఒక్క రూపాయి తినేటోడు కాదు, పీస్ నాశనం చేసిండు, వానికి వచ్చిన జబ్బును కూడా నయం చేసుకోలేకపోయినా అంత డబ్బు ఏం లాభం?
అట్లా కూడా అంటారు.
అంటారు కదా?
ఉన్న మహారాజుకు దరియది. వాడికి ఏ రోగం వచ్చినా పెట్టుకోడు, పెట్టుకోక ధనం దాస్తాడు అన్నట్టు, మనకి ధరించక దాచుకుంటే దాచి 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 ఒక రోజు నాడు చనిపోతాడు. చనిపోతే లోకం ఏమంటారు? లోకం నిందే, ఏ ఏం లాభం అవ్వా, వానికి సొమ్ము ఉండేంది, వానికి సోకు ఉండేంది, ఇంత ధనం ఉన్నోడు వాడికి జబ్బు వచ్చినప్పుడు గా హైదరాబాద్, గా హన్మకొండ, వరంగల్లో పోయి బాగా చేయించుకోవాలి మంచిగా డాక్టర్ తోటి. ఇవాళ ఏం వేసుకోపోయిండు? ఆ సొమ్మంతా ఎవరి పాలు? కాశీల గంగరాజు గారి పాలు. ఎందుకు మన సొమ్ము ఉండే లేకుంటే విలువ దక్క సొమ్ము అంటారు.
అంటారు.
లోకమా కాకులా?
మళ్ళీ ఇట్లా కూడా అంటారు, పాపం అయ్యే ధనం ఈ గుణం అనుకున్నా మంచి అనుకున్నా వీనికన్నా బతుకు కదా.
ఆ ధనం ఉన్నోనికి ఈ గుణం ఉన్నోనికి ఉంటే ఆ ధనం ఉన్నా వీడు మంచిగుండు. గుణం తక్కువ ధనం ఉండి ఏం లాభం?
అదే.
గుణం కల్లోనికి లేదా?
అదే వచ్చింది. అట్లా అంటారు ఇక.
అట్లా అంటారు.
అయితే ఇట్లా కూడా అంటారు కదా, ఏంది మన ఒరారి నువ్వు ఎంత ధర్మాత్మరా, మీ తాత గుణం నీకొచ్చింది, మీ తాత అయితే ఎంత ధర్మాత్ముడు, ధర్మగుణం, పుణ్యాత్ముడు, పాపం సత్యలోకన పోయినా కానీ మీ తాత గుణమే మీ తండ్రికి వచ్చింది, మీ తండ్రి కూడా మధ్యలో పోయిండు పాపం, వాళ్ళిద్దరు గుణం కలగలిపితే నీకు వచ్చింది, ఎంత పుణ్యాత్మ కొడక, నువ్వు చల్లగా ఉండాలి అని అంటారు. ఎందుకు అంతే అందుకే అంటారా ఎట్టా?
అందుకే మరి గుణం గొప్పదంటే ఎందుకు అనుకున్నావు? పిల్లగాని గుణం మంచిది కాబట్టి వాని దగ్గర ఒక్క రూపాయి ఉండదు, కానీ రూపాయే బతుకుదేరు, కానీ రూపాయి లేకుండా వాని నోట్లోనే ఉన్నది వాని బతుకుదేరు. వాని మంచితనంతో వాడు బతాడు, వాని తాత తండ్రి బుద్ధి వచ్చి వింటారా? అందుకని నూరేళ్ళు చల్లగా ఉండాలి కొడుక నువ్వు అంటారు.
అని అంటారు.
అంటారు కానీ అయ్యా మేడి పండు అని గొప్పగా చెప్తాం. మేడి పండు చూడు, మేకమన్ను చూడు, పొట్ట విప్పి చూడు పురుగులుండు. మేడి పండు మేలుగుంటది, అది పొట్ట విప్పి చూస్తే అన్ని పురుగులే.
ధనం ఎంత ఉన్నా కూడా గుణం లేదన్నట్టు.
అది గుణంతోటే పని, ధనంతోటి పని లేదు. ధనం ఎంత ఉన్నా గుణమే కారణం మనిషికి.
అయితే అది సంగతి అంటారు.
అది సంగతి.
అయితే మేలే.